యేసుక్రీస్తునామములో మీకు అందరికీ వందనములు. క్రైస్తవులు ఎవరైనా సరే దేవునికి ఇవ్వటం నేర్చుకోండి. ఇవ్వటం అంటే ఎందుకు ఇవ్వాలి? దేవునికి ఇవ్వటం అంటే దేవుని పరిచర్య చేసే నమ్మకమైన వ్యక్తులకి మీరు సపోర్ట్ చేస్తే కనుక దేవుడు మిమ్మల్ని సపోర్ట్ చేస్తూ ఉంటాడు. ఒకవేళ మీ ఉద్యోగం ఊడిపోయినా కూడా దేవుడు మిమ్మల్ని పోషిస్తాడు. ఈ విషయం తెలుసుకుని ప్రతి ఒక్కరు కూడా దేవునికి ఇచ్చే విషయంలో మన నమ్మకంగా ఉంటే దేవుడు మన ఎడల నమ్మకంగా ఉండి మనం పోషిస్తూ ఉంటాడు. ప్రతి ఒక్కరు గ్రహించండి, జ్ఞాపకం చేసుకోండి. దేవునికి ఇవ్వటానికి కష్టపడుతుంటే కనుక, నేను ఏదో నా సొంత డబ్బు ఇచ్చేస్తాను అనుకుంటే కనుక దేవుని దగ్గర నుంచి మీకు సహాయం అందడం చాలా కష్టం. మీరు జీవించే జీవితంలోనే చాలా కష్టాన్ని అనుభవిస్తారు. ఎదురు ఈదినట్టుగా మీరు అధికంగా కష్టపడుతూ ఉంటారు. అధికంగా డబ్బు మీ దగ్గర రావాలంటే ఎంతో కష్టపడితే కానీ డబ్బులు రావన్నట్టుగా మీ యొక్క హృదయంలో ఉంటుంది. కష్టం, చాలా కష్టం జరుగుతుంది. డబ్బు అనేది మీకు దొరకదు. అంటే సరైన రీతిలో మీరు నడిపించబడరు. అదే దేవునికి మీరు ఇస్తూ ఉండండి, దేవుడు మిమ్మల్ని నడిపిస్తూ ఉంటాడు. దేవుడు మీకు సహాయపడుతూ ఉంటాడు. అన్నీ మీకు కలిసి వచ్చేలా చేస్తాడు దేవుడు. ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోండి. దేవునికి ఇచ్చి నష్టపోయిన వ్యక్తి ఎక్కడ ఎవరు లేరు. దేవునికి ఇస్తే లాభమే, మేలే, ఆశీర్వాదమే, మరొకటి ఇంకేది ఉండదు. ఆశీర్వాదం కన్నా మించింది ఏం కావాలి? అన్ని విషయాలు దేవుడు మనం ఆశీర్వదిస్తే ఆ యొక్క ఆశీర్వాదం ఎప్పటికీ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోండి, దేవునికి ఇవ్వటం నేర్చుకోండి. అదొకటే కాదు, మీరు రాబడంతట్లో పదవంతు దేవుని వాక్యం సెలవిస్తుంది కాబట్టి మీరు రాబడంతట్లో ఖచ్చితంగా పదవంతు ఇవ్వండి. అది కాకుండా ఇంకా దేవునికి ఇస్తూ ఉండండి. అప్పుడు మీ ఆర్థిక విధానంలో ఎన్నో గొప్ప మార్పులు వస్తాయి. ఎంతో గొప్ప ఆశీర్వాదం, మీ ఆర్థికంగా ఆశీర్వాదం చూస్తారు. ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోండి. ఆ విధంగా మీరు చేయండి. చేసిన తర్వాత మేలు జరగకపోతే అప్పుడు దేవుని అడగండి, నీకు ఇచ్చాం కదా ప్రభు, ఏంటి మాకు ఇవ్వలేదు అని. దేవుడు అన్యాయస్తుడు కాదు, మరి ఆయన యథార్థవంతుడు. ఆ మనుషులు తీసుకుంటే డబ్బులు ఎవరు కానీ దేవునికి ఇస్తే మాత్రం దేవుడు రెట్టింపిస్తాడు. ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోండి. మీరు బ్యాంకులో వేయడం కన్నా దేవునికి ఇవ్వండి, దేవుడు మీకు రెట్టింపిస్తాడు. దేవుడి మాట మీరు దీవించాల్సి వచ్చింది కాక. ఆమేన్.